హలో అండి, గుడ్ మార్నింగ్. నా పేరు వచ్చేసి రాజు. నేను ఒక ఫార్మా కంపెనీ మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాను ఫైవ్ ఇయర్స్ నుంచి. ఆ, ఈరోజు చిన్న వాటర్ డెమో చేయబోతున్నాను. అంటే మనకు ఆ, నీరు అనేది చాలా ఇంపార్టెంట్, వాటర్ అనేది. మరి మనం తీసుకున్న వాటర్ మన బాడీకి యూజ్ అవుతుందా లేదా మరి ఆ, అనేది చిన్న డెమో రూపంలో మనం తెలుసుకో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఇది వచ్చేసండి బబుల్ వాటర్, can water అంటారు కదా, ఆ can water. మరి టీడీఎస్ వాల్యూ ఎంత ఉంటుందని తెలుసుకుందాం ఇప్పుడు. రైట్, మామూలుగా వాటర్ వాల్యూ వచ్చేసి హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ ఉంటే అది మనం తాగడానికి చాలా యూజ్ఫుల్ అవుతుంది. మరి చూద్దాం, మనం వాటర్ can తీసుకొచ్చుకుంటాం కదా డైలీ అయితే. చూడండి, జీరో చేసేసాను. రైట్, దీన్ని హోల్డ్ చేసేద్దాం. ఎంత ఉందండి? ఫిఫ్టీ ఫోర్ ఉందండి. మనకు బబుల్ వాటర్ can వచ్చేసి ఫిఫ్టీ ఫోర్. ఇంకా కొన్ని అయితే చాలా తక్కువ ఉంటాయి, thirty, twenty eight, twenty five కూడా ఉంటాయి. ఇది చూద్దాం ఇప్పుడు. సో ఇదొకటి the great company అండి, వెస్టీజ్ కంపెనీ ద్వారా. ఇది కాన్సన్ట్రేట్ మినరల్ డ్రాప్స్ అంటారు ఇది దీన్ని. ఇది ఆ, ఇది అమెరికా నుంచి తయారు చేయబడింది. ఎయిటీ ఫోర్ ఎసెన్షియల్ మినరల్స్ అనేది దీంట్లో ఉంటాయి. సో మనకు రోగాలు రావడానికి అంటే మామూలుగా మనకు బోన్స్ త్వరగా అరగడానికి కానీ, లేకపోతే దానికి కాల్షియం డెఫిషియన్సీ రాగ రావడానికి main reason, one of the reason మనం కాల్షియం అని చెప్పుకోవచ్చు. చూడండి, ఇది కాన్సన్ట్రేట్ మినరల్ డ్రాప్స్ అంటే సిఎండి అంటారు. ఇది ఇది దీన్ని మన అమెరికా నుంచి అమెరికాలో తయారు చేయబడింది తయారు చేయబడింది the great salt Utah salt lake నుంచి ఒక టూ ఇయర్స్ న్యాచురల్ పద్ధతిలో ఆ, తయారు చేయడం తయారు చేస్తారు. అంటే న్యాచురల్ పద్ధతి ద్వారా తయారు చేసింది ఇది. చూద్దాం, ఒకటే డ్రాప్ వేస్తున్నా. చూడండి, ఒక డ్రాప్ వేసేసాను. ఇప్పుడు ఇందాకైతే ఫిఫ్టీ ఫోర్ ఉండే, నేను మళ్ళీ దీన్ని జీరో చేసేసాను. రైట్, హోల్డ్ చేసేద్దాం. చూసారా, త్రీ థర్టీ టూ ఉంది. సో ఇది మనకు తాగడానికి ఇప్పుడు అనువైన ఒక మినరల్ ఉన్న వాల్యూ ఇప్పుడు ఇది. తాగేద్దాం.
అంటే చూడండి, మనం డైలీ ఎలాంటి వాటర్ తీసుకుంటున్నాం. అందుకని నేను బాగా కనెక్ట్ అయింది ఇక్కడ హెల్త్ పర్పస్ అండి. ఇక్కడ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. చూసాను దగ్గరుండి. అంటే మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు ఇక్కడ. సో మనకు తెలియని విషయాన్ని తెలుసుకోవచ్చు అండి. ఇది ఒక చిన్న డెమో ద్వారా అయితే మీకు చూపించడం జరిగింది. మూడు వందల ముప్పై రెండు వాల్యూ ఉందట టీడీఎస్ వాల్యూ అన్నది. సరే, మరి మనం రోజు తాగే వాటర్ మరి దేనికి పనికి రాకుండా ఉన్నది అంటే దాని మిషన్కి ఏం తెలియదండి, మంచి చెడు తెలియదు. అది ఫిల్టర్ చేయడం దాని పని కాబట్టి ఆ, చెడుతో పాటు మంచి కూడా ఫిల్టర్ చేసేస్తుంది కాబట్టి సో మనం ఇది ఒక వాల్యూ అని తెలుసుకోవాలి. సో నేను ఒక హెల్త్ పర్పస్ అని చేసింది. Thank you so much అండి.